ఇండియాలో నేను నేనేం చెప్పినట్టు ఆడతారు సార్, బట్ ఫారిన్లో అయితే సార్ చెప్పినట్టు నేను ఆడతాను. సో అప్పటి నుంచి ఒక ఇద్దరికి ఒక ఇది నేను. సార్ చెప్పండి సార్, ఎవరు బెటర్ బెటర్ డాన్సర్ అని, ఎవరు బెటర్ డాన్సర్ చెప్పాలి సార్. తీసుకోండి, మాట్లాడుకోండి, మాట్లాడి.
ఎవరు
ఎవరు బెటర్ డాన్సర్?
ఎవరు బెటర్ డ్యాన్సర్ అంటే నిన్నే చెప్తారే. అవును, నువ్వు నన్ను వేదిక మీదకి పిలిచి పిలిచి సడన్గా ఏమిటి నువ్వు అంత ప్రపంచంలోనే is a number one after Michael Jackson, it is truth. ఎప్పుడూ నా గుండెల్లో ఉన్నాడు. ప్రతి విషయానికి ఫోన్ చేసి ఎలా ఉన్నారు ఎలా ఉన్నారు మీరు బాగుండాలి సార్ అని రోజుకు రెండుసార్లు ఇతను, నా స్నేహితుడు రజనీకాంత్, అలాగే శరత్ డైలీ ఈ మధ్య ఫోన్ చేయడు, ఎలా ఉన్నావు ఎలా ఉన్నావు, ధైర్యంగా ఉన్నావా హ్యాపీగా ఉన్నావా అని. అలాగా ఇప్పుడు Prabhu Deva నన్ను పిలిచి ఏం చేయమన్నాడో తెలియదు. నువ్వు ఒక్క విషయం,
మీరు ఏం ఆడితే మీరు ఏం ఆడితే దాన్ని ఫాలో చేస్తాను.
నేను ఏమి డ్యాన్స్ చేస్తే చేస్తావు అలా చేయి.
మ్యూజిక్ తోటి, మ్యూజిక్
మ్యూజిక్ మ్యూజిక్ లేకుండా నేను స్టెప్ వేసానయ్యా. అదే ఏ మ్యూజిక్ మాస్టర్ మైక్ పట్టుకో. ఏమయ్యా ఉండు ఇక్కడ ఉండు. Future hero come here.
చెప్పిన చెప్పిన మాట నేను చెప్పిన మాట వింటావు కదా, చెప్పు. నేనేం చెప్తా చేస్తావు గట్టిగా డ్యాన్స్ చేస్తావు.
ఓకే. ఓకే.
ఇప్పుడు ఉండు, సేమ్ మ్యూజిక్ నా కమాన్.
అక్కడ ముందు వెళ్ళాడు.
ఆ paper paper yes same music come on. రై ప్రభు కమాన్ ప్రభు జై ప్రభు ప్రభు ఏయ్ ప్రభు నువ్వు చేయి నువ్వు చేయి చేస్తాడు. Go back go back. ఇప్పుడు ఉండు, అదే అర్థమైంది. ఉండు, మా ఇద్దరు ఛాలెంజ్ నిలబడే ఇక్కడ. ఇప్పుడు మ్యూజిక్ పెట్టు. రా అవరం అవరం కమ్ here. No okay. ఈ మ్యూజిక్ వాళ్ళు ఆడాలన్నా నువ్వు ఆడాలన్నా?
లేదు సార్, వాళ్ళు ఎవరైనా ముందు ఆడితే నేను అది ఫాలో అవుతాను. బట్ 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 నేను ఆడింది తెలుసు, బట్ ఏంటంటే బట్ నేను సీరియస్గా ఆడతాను.
అలా కాదు. ఇప్పుడు ఏమయ్యా ఇదిగో
మీరు ఆడతాను
ఉండు, నువ్వు డ్యాన్స్ బాగా చేస్తావా లేదా నేను చెప్పాలి.
సార్. అది మన మన ఇద్దరు
నేను చేయమన్నావు చేశాను, నువ్వు చెయ్యి అది బాగుందా లేదా చెప్తాను, అది అలాగే నేను చేస్తాను.
సార్. ఇండియాలో అయితే నేనే గురువు కదా సార్, నేను చేయాలంటే మీరు చేయాలి.
ఇప్పుడు నువ్వు చెయ్యి, ఆ స్టెప్ నేను చేస్తాను తర్వాత.
ఓ మీరు చేస్తారు, okay.
Yes yes sir, come on music.
Sound.
ఏమయ్యా, నీకంటే బ్రహ్మాండంగా చేయగలను. I don't want to waste my time. I don't want to waste my time.
Prabhu Deva,
మీరు బాయ్స్, కమాన్ బాయ్స్.
డాక్టర్ మోహన్ బాబు గారు, మోహన్ బాబు గారు,
నేను
This is for you.
Prabhudev Prabhudev
This is for you boys, girls.
ఉండు ఉండు, పండిట్ గారు ఏదో చెప్తాను, ఉండు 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 ప్రభు, one minute.
Prabhu Deva is good dancer, Doctor Mohan Babu is good answer for any question.
సరే, నే నువ్వు వేయి ఒకసారి.
Okay sir. Okay, I think I will follow. Somebody come.
ఉండు, చూడు.